హాయ్ అమ్మ, ఆవకాయ ఇష్టం లేని వాళ్ళు ఉంటారా? ఎవ్వరూ ఉండరు. ఆవకాయ అండి, ఆంధ్ర ఆవకాయ ఎంత బాగుందో తెలుసా? ఇలా వేడివేడి అన్నంలో కానీ చద్దన్నంలో కానీ వేసుకొని తింటుంటే ఆహా, అమృతం ఎందుకు అనిపిస్తుంది. అంత బాగా కుదిరింది ఈసారి ఆవకాయ. అసలు ఈ వీడియోలో అన్నం వండరాకపోయినా ఆవకాయ ఈజీగా పెట్టుకోవచ్చు. ఎలా కొలతలు తీసుకోవాలి, అసలు కొలతలు మర్చిపోకుండా ఉండాలంటే వంద కేజీల ఆవకాయ అయినా సరే ఈజీగా పెట్టొచ్చు. ఎలాగో ఈ వీడియోలో చూపిస్తూ, అదేవిధంగా అసలు ఆవకాయ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో పెడుతూ ఉంటారు, దేని రుచి దానికే. కాకపోతే చాలామంది ఏంటంటే పాతకాలంలో అసలు ఆవకాయ ఎలా పెట్టేవారు అనేది మర్చిపోయారు. ఈ వీడియోలో నేను ఎప్పుడు మా అత్తయ్య గారు ఎలాగ నేర్పించారు, తను ఎలాగ పెట్టేది, తర్వాత మా నానమ్మలు అమ్మమ్మలు ఎలాగ పెట్టేవారు, ఆ ప్రాసెస్సే ఫాలో అవుతున్నాను.
ఆవకాయ అండి, ఆవకాయ ఎంత బాగుందో, చాలా కుదిరింది, చాలా బాగా కుదిరింది. ఇలా అన్నంలో ఆవకాయ కలుపుకొని తింటుంటే సూపర్ ఉంది, చాలా బాగుంది ఆవకాయ. ఒక్కొక్కరి చేతిలో ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. అసలు చాలా బాగా కుదిరింది ఆవకాయ.
ఇంకా ఆవకాయ అంటే పుల్లటి మామిడికాయ కావాలి, మరీ పులుపుగా ఉండాలి. తర్వాత కండ పట్టిన కాయ అయితే చాలా బాగుంటుంది. వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్ అయినా కూడా అసలు పచ్చడి పాడవదన్నమాట. చక్కటి మంచి కండ పట్టిన కాయలను తీసుకొని, పుల్లగా ఉండేటివి తీసుకొని ముక్కలైతే కొట్టించాము. చూసారు కదా, ఇలాగా పై పెచ్చు అంతా తీసేస్తాము మేమైతే. ఇంకా పైన ఉండే ఈ పెచ్చు ఉంది చూసారు, ప్రతి ముక్క పైన ఉంటుంది జీడి. ఈ పైన పెచ్చు తీసి ఇలా గీకిన తర్వాత చక్కటి మంచి క్లాత్తో మళ్ళీ ఒక్కొక్కసారి ఒక్కొక్క ముక్కని చక్కగా తుడిచేసి పెట్టుకుంటామన్నమాట. ప్రాసెస్ ఎంత బాగా చేసుకుంటామో ఆవకాయ అంత టేస్టీగా వస్తుంది. ఇలాగ తీయకపోతే జీడి వాసన వచ్చేస్తుంది అన్నమాట. తర్వాత ఇంక ఇలా ముక్కలన్నీ తయారు చేసుకున్న తర్వాత నేనైతే ఇంకా కేజీల లెక్కన అయితే అస్సలు పెట్టనండి. ఇది నాటి నుంచి మా అత్తయ్య గారు ఇంకా ఇలాంటి బండ గుర్తు కొలతలు తీసుకున్నామనుకో ఇంకా ఏ ప్రాబ్లం ఉండదని చెప్పారు. ఇంక ఇలాగో ఒక గిన్నెను తీసుకున్నాను. నాలుగు గిన్నెలకి ఒక గిన్నె చొప్పున కారము ఉప్పు అలా వేసుకోవడం ఉంటుందన్నమాట. ముక్కలు నాలుగు గిన్నెలు అయ్యేలాగా చూసుకోవాలి. ఒకవేళ ఎక్కువ ఉంటే కొంచెం క్వాంటిటీ అంటే ముక్కల క్వాంటిటీని బట్టి నిండుగా ముక్కలు నిండుగా ఏ గిన్నెలో వస్తాయో చూసుకొని నాలుగు గిన్నెలు అయ్యేలాగా చూసుకున్నాం అనుకోండి ఇంకా చాలా ఈజీ. ఒకవేళ ఐదు కాయలు పెట్టామనుకోండి, ఆ ఐదు కాయల ముక్కలు ఒక నాలుగు గిన్నెలు అంటే ఒక గిన్నె కొలత తీసుకొని నాలుగు గిన్నెలు పట్టేలాగా చూసుకున్నాం అనుకోండి, ఇంకా ప్రతి ఒక్కటి అంటే ఆ కారము ఉప్పు అన్నీ ఆవపిండి అన్నీ కరెక్ట్ కొలతలుగా కుదిరిపోతాయి అన్నమాట.
ఏదైనా సరే అండి, అన్నం వండామనుకోండి మామూలుగా ఏం చేస్తాం, ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ పోసేసి పెడుతూ ఉంటాం. అలాగే ఈ కొలతలు కూడా ఇంక ఇలా నాలుగు గిన్నెలు అయ్యాయి కదా ముక్కలు తీసుకున్న తర్వాత ఇంకా కారం అయితే, ఇంక ఈ కారం విషయానికి వస్తే కేజీల లెక్కన పెట్టామనుకోండి కేజీకి టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే పడుతుంది కారము. ఒకవేళ కారం ఎక్కువ ఉందంటే రెండు వందల గ్రాములు వేసుకోవచ్చు కారపొడి. లేదు కారం తక్కువగా ఉండే కాయలు ఉన్నాయంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ కూడా వేసుకోవచ్చు. మనం కారం తినే దాన్ని బట్టి ఉంటుంది. ఇంకా ఇక్కడైతే మా కారము చాలా రుచిగా ఉంది, ఎక్కువ కారం కాదు, అలాగనే ఎక్కువ కారం లేకుండా కాకుండా మీడియంగా ఉంది కాబట్టి చూసారు కదా నాలుగు గిన్నెల ముక్కలకి ఇక్కడ ఇలా నిండుగా ఒక గిన్నె కారం అయితే వేసుకుంటున్నాను. ఇంక ఇవే కొలతలండి, ఈ గిన్నెతోటే ప్రతి ఒక్కటి కొలత చూసుకొని మనము వేసుకోవాలన్నమాట. ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా మూడు రోజుల తర్వాత మనము నూనె తక్కువైనా సాల్ట్ తక్కువైనా కలుపుకోవచ్చు. ఈ కారము ఆవపిండి ఒక్కటి మనము చక్కగా చూసుకున్నాం అనుకోండి, ఇంకా మూడు రోజుల తర్వాత మళ్ళీ జాడీలో నుంచి తీస్తాం కదా, అది ఇంకా మళ్ళీ ఉప్పు కానీ నూనె కానీ కలుపుకోవచ్చు. ఇంకా ఆవపిండి విషయానికి వస్తేనండి, కొంతమంది కారం ఎంత వేస్తారో ఆవపిండి కూడా అంత వేస్తారు, ఇంకా బాగా ఎక్కువైపోతుంది. అలా కాకుండా ఒక్క గిన్నె కారం తీసుకున్నాం కదా, దాంట్లో ఇప్పుడు ఈ గిన్నెలో మూడో వంతు ఆవపిండి తీసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. లేదు మనము ఆవపిండి తక్కువగా తినాలనుకుంటే సగం గిన్నె ఆవపిండి కూడా మనం వేసుకోవచ్చు, ఇంకంతే. తర్వాత ఇంకా మెంతిపిండి విషయానికి వస్తే చాలా తక్కువ అండి. ఇంకా ఇక్కడ ఉన్న నాలుగు గిన్నెలకి ఆ ముక్కలకి ఒక పిరికడు కంటే తక్కువగా ఉన్న మెంతిపిండిని తీసుకుంటున్నాను అనమాట. ఇంకా మెంతిపిండి చాలా తక్కువనే పడుతుంది. మెంతిపిండి చాలా కరెక్ట్గా వేసుకోవాలి. ఎక్కువ అయిందనుకోండి కొంచెం చేదు చేదుగా వస్తుంది, అది కలిసిపోతుంది కూడా. తర్వాత ఇక ఉప్పు విషయానికి వస్తే ఇక్కడ ఉప్పుని ఏం చేస్తానంటే ఒకటి కాకుండా కొద్దిగా తక్కువగా, అంటే నిండుగా కాకుండా, మరీ ఏంటంటే నిండుగా పోసామనుకోండి ఇసం అవుతుంది. అలా కాకుండా మనము చూసారు కదా ఇక్కడ ఎలా తీసుకుంటున్నాను, ఇంక ఇలాగ తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ సాల్ట్ కూడా దొడ్డుప్పు అంటాం కదా, ఆ దొడ్డుప్పుని తీసుకొచ్చి ఎండలో పెట్టి ఆరపెట్టుకొని ఎండలో మిక్సీ పట్టుకున్న ఉప్పు, మనం మామూలుగా ప్యాకెట్లో దొరికే సాల్ట్ వాడకూడదు, ఎందుకంటే ముక్క అనేది మెత్త అయిపోతుంది. ఎందుకంటే అయోడిన్ క్వాంటిటీ అనేది మనం రోజు వాడుకునే సాల్ట్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా ముక్క అనేది చాలా మెత్తగా అయిపోతుంది. ఇంకా అలా కాకుండా దొడ్డుప్పుని ఎండలో పెట్టి మిక్సీలో పట్టుకోవాలండి. తర్వాత ఇంకా వెల్లుల్లి రెబ్బలు అనుకోండి, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటాయి. ఇంకా నేను ఇక్కడ సగం కంటే కొన్ని ఎక్కువనే వేస్తున్నాను, మనం సగం కూడా వేసుకోవచ్చు ఈ వెల్లుల్లి రెబ్బలు టేస్ట్ని బట్టి, ఇంకా మీ ఇష్టం అన్నమాట. పావు వంతు కూడా వేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక్క చెంచా పసుపుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంక ఈ మిశ్రమాన్ని అంతా చక్కగా కలుపుకోవాలి. ఇంకా మన కొలతలు అయితే ఈ ముక్కలకు నాలుగు గిన్నెల ముక్కలకి కొలతలన్నీ రెడీ అయిపోయాయి. తర్వాత ఒక పిరికడు మెంతులను కూడా కలుపుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఆంధ్ర ఆవకాయ కాబట్టి అన్నీ పచ్చివే వేస్తాము మనము, ఆంధ్ర ఆవకాయలో అదే స్పెషల్ అన్నమాట.
ఇంకా ఇక్కడ చూసారు కదా మెంతులు, చూసారు కదా ఇన్ని చారడు మెంతులు తీసుకొని ఇంక ఇందులో వేసేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా చక్కగా ఓ సాల్టు, ఆవపిండి, ఇంకా కారము ఇవన్నీ కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే ఇంకా ఆ మిశ్రమం అనేది ముక్కకు పట్టి అంత టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు ఇలాగే పెట్టేవాళ్ళు ఆవకాయని. ఇప్పుడైతే ఏం చేస్తున్నారంటే మామూలుగా ఇలాగ కలిపేసేసి ముక్కలను కూడా అందులో వేసేసి నూనెంతా వేసేసి కలిపేసి జాడీలో కానీ ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ ఎత్తి పెట్టుకుంటున్నారు. దానికంటే ఈ ప్రాసెస్ ఏంటంటే ఇది ఒకప్పుడు చేసే ప్రాసెస్ కాబట్టి చాలా బాగుంటుందండి. తర్వాత ఇంకా నూనె విషయానికి వస్తే నేను పల్లి నూనె తీసుకుంటున్నాను. ఇంకా నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు, కాకపోతే నువ్వుల నూనె ఆవ ఆవకాయ ఎక్కువ తింటే వేడి చేస్తుంది. ఇంక ఇక్కడ ప్యూర్ పల్లి నూనె తీసుకొచ్చుకున్నాను. ఇంకా ఈ పల్లి నూనె వచ్చేసి నేను ఒక ప్యాకెట్ వేసి ఒక ప్యాకెట్ ఆఫ్ వేసాను. ఇంకా మనము కావాలనుకుంటే మూడో రోజు మనము తీసుకున్న తర్వాత మనకు నూనె సరిపోకపోతే మనము నూనె వేసుకోవచ్చు. అందుకని నూనె మనకు ఎంత వీలైతే అంత ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ ఒక ప్యాకెట్ వేసి ఇంకొక ప్యాకెట్లో హాఫ్ నూనె వేసాను. వేసిన తర్వాత ఇంకా ఈ నూనెలో ముక్కలను వేసుకుంటూ నూనెలో ముక్కలను తడిపి తర్వాత ఈ కారంలో వేసి జాడీలో పేర్చుకుంటూ, అంటే లేయర్ వైజ్గా పేర్చుకుంటూ మనము ఈ ఆవకాయ పెట్టుకుంటామండి. ఒకప్పుడు ఇలాగే పెట్టేవారు, అంటే జాడీలోనే ఊరాలన్నమాట. మామూలుగా మనము ఒకేసారి మొత్తం అంతా కలిపేసుకొని ముక్కలకి మిశ్రమం అంతా కలిపి నూనె కలిపి ఎత్తి పెట్టుకుంటే ముక్కకు అనేది ఆ ఉడుపు అనేది ఎక్కువగా పట్టకుండా ఉంటుంది అని మా అత్తయ్య గారు చెప్పేవాళ్ళు. ఒకప్పుడు పెట్టేది ఇలాగుండేదమ్మా ఆవకాయ అని అలాగే నేర్పించారు. ఇంక ఈ ఆవకాయ ఎంత టేస్ట్గా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుందండి. ఏదైనా సరే ఉప్పు, కారము, ఆవపిండి అన్నీ ఒకే రకంగా వేస్తాం అందం, కానీ టేస్ట్తో ఉంటుంది కదా. ఇంకా జాడీని తీసుకొని కొత్త గుడ్డతో చక్కగా జాడీనంతా తుడిచేసాను. ఇంకా ఈ జాడీ విషయానికి వస్తే చక్కగా కడిగి ముందే సాల్ట్ వాటర్తో నింపి పెట్టేస్తానండి. ఎందుకంటే మనము పాత ఆవకాయ ఉంటుంది కాబట్టి నింపి పెట్టేసేసి చక్కగా క్లీన్ చేసేసుకుంటాను. ఇక్కడ చూసారు కదా, కొంచెము ఒక్క కొంచెము సా రాక్ సాల్ట్ వేసాను, దొడ్డుప్పు వేసి కొద్దిగా మెంతులు వేసి తర్వాత కొద్దిగా ఈ మిశ్రమాన్ని ఒక గంటలో తీసుకొని కింద ముందు జాడీలో పేర్చుకుంటున్నాను అనమాట. ఇంక ఇలాగా పెట్టుకోవాలి. ఫస్ట్ ముక్కలు వేయకుండా ఇలాగ వేసుకోవాలని మా అత్తయ్య గారు చెప్పారు. ఇంకా అలాగా కొద్దిగా దొడ్డుప్పు, కొద్దిగా మెంతులు, తర్వాత కొంత కొద్దిగా ఈ మిశ్రమం వేసిన తర్వాత ముక్కలన్నీ చక్కగా నూనెలో వేసి నూనె అంతా ముక్కలకు పట్టిన తర్వాత మళ్ళీ ఈ మిశ్రమంలో వేసి ముక్కలకంతా ఈ మిశ్రమాన్ని పట్టిస్తూ మనము ఈ జాడీలో మనము ఎంత వీలైతే అంత పేర్చుకుంటూ వెళ్ళాలి. చూసారు కదా, ఇంక ఇలా పెడితే ఏమవుతుందంటే ఆవకాయ చాలా రుచిగా ఉంటుంది. ఈ ఏ మిశ్రమము ఇప్పుడు ఈ కారము ఆవపిండి ఉన్న మిశ్రమం ఏదైతే ఉంటుందో ముక్కలకి చక్కగా పడుతుందండి ఈ ప్రాసెస్. ఇంకా ఆవకాయ కూడా ఎక్కువ రోజులు చాలా టేస్టీగా ఉంటుంది. మనము ముందు రోజు పెట్టిన ఆవకాయ ఎలాగుందో ఎప్పుడు తీసినా సరే ఆరు నెలల తర్వాత అయినా సరే అదే టేస్ట్ ఉంటుంది. ఇంక ఇక్కడ కావాల్సిందంటే ఈ మిశ్రమం అంతా ముక్కకు పట్టి కమ్మదనం రావాలి ముక్క. చూసారు కదా, ఇంక ఇలాగ ముక్కలన్నీ ఈ మిశ్రమంలో వేసి ఇలాగా పేర్చుకుంటున్నాను. తర్వాత ఇలాగ మళ్ళీ నూనెలో వేసి ముక్కలన్నీ వేసి మిశ్రమంలో వేసి మళ్ళీ పేర్చుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా ఈ పొడి ఉంటుంది కదా, ఈ కలిపిన పొడి అంతా మళ్ళీ అందులో వేస్తాను అనమాట. చుట్టూ ఒక లేయర్గా వేసుకుంటాను. తర్వాత మళ్ళీ నూనెలో వేసిన ముక్కలు వేసుకుంటాను. ఇలాగా వేసేసుకున్న తర్వాత లాస్ట్కి ఇంకా ఈ మిశ్రమం కొంత మిగులుతుంది కదా, మిగిలిందంతా జాడీలో చక్కగా చుట్టూ ముక్క కనబడకుండా పేర్చుకొని పైనుంచి ఈ మిగిలిన నూనెనంతా వేసుకొని, వీలైతే నూనె కొంచెం తక్కువ అవుతుందంటే ప్యాకెట్లో ఉన్న నూనెను కూడా కొద్దిగా వేసి ఇంకేంటంటే వేసేసుకొని పెట్టుకోవడమే ఇలాగన్నమాట. ఇంక ఇది ఏంటంటే పొడి పొడిగానే ఉంటుంది మనకి మనకి చూసేసరికి జాడీలో ఈ మిశ్రమం అంతా పొడి పొడిగా కనిపిస్తుంది. పైనుంచి మనము నూనె పోసుకుంటాము. తర్వాత ఏమవుతుందంటే ఇంకా జాడీలో మూడవ రోజు మనం ఏదైతే మిశ్రమము మనము ముక్కలకు పట్టించామో అదంతా ముక్కకు పట్టుకుని ఉండి కొద్ది కొద్దిగా నూనె అనేది పైకి పేరుకొని ఇంకా జాడీ పైన నూనె అంతా లేయర్ వైజ్గా పేరుకుంటూ వస్తుంది. ఇలాగ చూసేసరికి ఇంకా చాలా బాగుంటుంది. ఏంటంటే ఇంకా ఈ ప్రాసెస్లో ఇంకా ఆవకాయ పెట్టామనుకోండి, ఇంకా అసలు ఇంకా పాడవడం అంటూ ఉండదు. అసలు ఆవకాయ అనేది టేస్ట్ మారిపోవడం అనేది ఉండదు. ఒక్కసారి ఇలా పెట్టి చూడండి ఎంత బాగుంటుందో. ఇంకా ప్రాసెస్ ఏంటంటే కొంచెం ఏంటంటే అన్నీ కలిపేసేసి ఒకే కలగురగంపగా అన్నీ కలిపేసేసి జాడీలోకి ఎత్తకుండా ఇంకా ఇలా కొంచెం ప్రాసెస్ అనేది కొంచెం టైం తీసుకుంటుంది. కానీ ఆవకాయ ఎంత బాగుంటుందో తెలుసా, తింటుంటే అమృతం తిన్నట్లుంటుంది, అంత బాగుంటుంది ఆవకాయ. ఇంకొకప్పుడైతే ఇలాగే శ్రద్ధగా ఇలాగే పెట్టేవాళ్ళు. నాకు ఈ వంటలు, ఈ ఆవకాయ పెట్టడం, ఇంట్లో ఏ వంట చేసినా ఏది చేసినా చాలా ఇష్టం. చాలా శ్రద్ధగా చేసుకుంటే ఏంటంటే కొద్దిగా కష్టం ఉంటుంది కావచ్చు, కానీ తింటుంటే ఎంత బాగుంటుందో. మళ్ళీ అందరూ ఈ ఆవకాయ అబ్బా ఎంత బాగుంటుంది, నేను పెట్టే ఆవకాయ అందరికీ ఇష్టంగా తింటారు, చాలా బాగుందంటారు. అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నాను. ఏదైనా ఒకప్పుడు ఎంత బాగా చేసేవాళ్ళు ప్రతిదాని మీద శ్రద్ధగా కదా. ఇంకా అలాగే శ్రద్ధగా చేయడం నాకు చాలా ఇష్టం. ఇంకా దీన్ని అయితే మర్చిపోకుండా అంటే ఈ వీడియోస్ చాలా వీడియోస్ చూస్తూ ఉంటాను, కానీ నాకు ఈ ఆవకాయనే నచ్చుతుంది. ఇంకా చూసారు కదా, ఇలాగంతా ముక్కలన్నీ అయిపోయాక మా మిగిలిన నూనె ఉంటుంది కదా, ఆ నూనె అంతా నేను ఈ జాడీలో వేసేసాను. వేసిన తర్వాత ఇంకా మే మిగిలిన కారము ఆవపిండి కలిపిన మిశ్రమం ఉంటుంది కదా, ఇంకా ఏంటంటే పైన ముక్క అనేది పైకి కనబడకుండా చూడండి, పైకి కనబడకుండా ఈ మిశ్రమంతో అంతా ఈ ముక్కలని కప్పేస్తున్నాను. ఇలా పొడి పొడిగానే ఉంటుంది మనకి. ఇంకా మూడవ రోజు జాడీ తీయంగానే పైనంత నూనె అంతా పేరుకుంటుంది. మనం ఏదైతే నూనెకు ముక్కలకు నూనె పట్టించామో ఆ ముక్కకి ఉడుపు అంటే ఇది పట్టుకొని మిశ్రమం పట్టుకొని పైనంతా నూనె పేరుకుంటూ వస్తుంది. అప్పుడు ముక్కకి ఆ రుచి, మనం ఏదైతే ఆవపిండి కారము ఉప్పు అన్నీ వేసామో అదంతా ముక్కకి పట్టుకొని ముక్క టేస్ట్గా మారుతుంది. ఇంకా అసలు ముక్క పాడవదు, తెల్ల తెల్లగా అసలు కనిపించదు. మనకి ఆవకాయ చాలా కమ్మగా ఉంటుందన్నమాట. కొద్దిగా నూనె వేసేసి ముక్కలు పైకి కనబడకుండా ఇలాగ పేర్చేసుకొని, ఇంకా చూసారు కదా జాడీలో, ఇంక ఇలాగ పేర్చేసుకున్న తర్వాత ఇంకా ఇలాగ జాడీ చుట్టడం ఏదైనా పడిందంతా తుడిచేసుకొని ఇంకా క్లాత్ కట్టుకొని మూడవ రోజు తీయాలండి. మూడవ రోజు తీసేసరికి నూనె చక్కగా పేరుకుంటుంది. ఇంకా మూడవ రోజు తీసుకొని మనము ఇంకా టేస్ట్ చూసుకొని సాల్ట్ తక్కువైతే సాల్ట్, నూనె తక్కువైతే నూనె కలుపుకోవచ్చు. ఇంకా కారం ఆవపిండి కూడా కలుపుకోవచ్చు. ఆల్మోస్ట్ ఇప్పుడు నేను పెట్టిన కొలతల్లో కారము ఆవపిండి వేస్తే అసలు తక్కువ కాదు, కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ తగ్గేది ఏదైనా ఉంటే కొద్దిగా నూనె, సాల్ట్ మాత్రమే. ఎందుకంటే సాల్ట్ ఒకేసారి వేస్తే మనము అంటే ఎక్కువ అయిపోయింది అనుకోండి తీయలేం కదా, కావాలంటే కలుపుకోవచ్చు. మనం టేస్ట్ చూడకుండా సాల్ట్ ఎక్కువ వేసేస్తే బాగా ఎక్కువ అయిపోతుంది. ఇంకా అలా కాకుండా సాల్ట్ సమపాలలో వేసుకుంటున్నాము. అంటే ముక్కకి పట్టుకునే దాన్ని బట్టి సాల్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఉప్పు, నూనె ఇవి రెండు. ఇంకా మూడో రోజు చూసారు కదా, జాడీలో నుంచెలంతా ఒక బేషన్లో తీసుకునేసరికి ఇలాగ నూనెతో ఆవకాయ ఇలా పట్టుకొని ఉంది. ఇంకా నాకైతే ఇక్కడ సాల్ట్, తర్వాత కారము, ఆవపిండి అన్నీ సమపాలలో సరిపోయి చాలా టేస్టీగా ఉంది. ఇంకా కొద్దిగా ఏంటంటే ఎదుగైంది. మనము అంటారు కదా, అంటే తక్కువ ముక్కలు పెట్టినా సరే పచ్చడి ఎక్కువ వచ్చింది అంటారు కదా, ఇంకా అలా ఎదుగైంది కాబట్టి ఇంకా మిగతా నూనె వేసుకుంటున్నానండి. ఇక్కడ ఇంకా నేను పెట్టిన ఈ ఆవకాయకి ఇంచుమించు రెండు ప్యాకెట్ల ఆయిల్ పట్టింది. ఇంకా ఆయిల్లో మునిగి ఉందనుకోండి ఇంకా ఆవకాయ అసలు పాడవదు. ఇంక ఇలాగ చేస్తూ ఉంటానన్నమాట. ఆవకాయ చాలా బాగుంటుందండి, ఈజీగా పెట్టుకోవచ్చు, ఇంకెప్పటికీ బాగుంటుంది. ఆవకాయ ఇష్టంగా తినేవాళ్ళు ఒకసారి ఇలాగ ట్రై చేయండి ఈ కొలతలతోటి, ఎంత బాగుంటుందో ఆవకాయ, చాలా చాలా బాగుంటుంది. ఇంకా వెనకట ఇలాగే ప్రతిదీ పెట్టేవాళ్ళు కాబట్టి ఆ కమ్మదనం, ఆ రుచి ఇప్పుడు రావట్లేదు. చాలామంది అంటారు అమ్మమ్మ పెట్టిన ఆవకాయ చాలా బాగుంది, మా అత్తయ్య గారు పెట్టే ఆవకాయ బాగుండేది, ఎందుకో ఆ టేస్ట్ రావట్లేదు అంటారు. వాళ్ళు పెట్టే ప్రాసెస్ చాలా ఇలాగే ఉండేది. మనం ఏంటంటే తొందరగా అయిపోవాలని చూస్తాము, అలా కాకుండా ఏ దానికైనా ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతితో పెడితే ఏదైనా కమ్మదనం వచ్చేస్తుంది. ఎందుకంటే అందులో ఉన్న మిశ్రమాలన్నీ అందరూ ఒకే రకంగా పెడతారు, కానీ పెట్టే చెయ్యి ఉంటుంది, తర్వాత పెట్టే విధానం ఉంటుంది, దాంతో టేస్ట్ వస్తుంది. ఇంక ఇలాగా మూడో రోజు ఆవకాయ తీసిన తర్వాత కలిపిన తర్వాత ఇంకా చిన్న జాడీలో పెట్టుకొని ఇలా అన్నంలో వేసుకొని తింటుంటే వావ్ సూపర్గా ఉంది. ఇంకా వీడియో ఎలా కనిపించిందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు, నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరో మంచి మంచి వీడియోస్ తోటి కలుస్తానండి. ఇంకా ఇలాగా మీతో మాట్లాడడం చాలా ఇష్టంగా ఉంది. కాకపోతే కొన్ని కారణాల వల్ల వీడియోస్ ఎక్కువ పోస్ట్ చేయలేకపోతున్నాను, ఏమీ అనుకోవద్దు. కంటిన్యూషన్గా వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వీడియోని ముగిస్తున్నాను. మరొక వీడియోతో కలుసుకుందాం.